క్రీస్తునందు దేవుని వార్లారా, ఉదయకాలపు వేళ మీ అందరికీ శుభములు తెలియచేస్తూ, మనిషి తన జీవితములో దినదినము ఏదో ఒక కారణము చేత భయముతో గడుపుతూ ఉన్నాడు. అందుకే ప్రభుల వారు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. తొంభై ఒకటవ కీర్తన నాలుగవ వచనము జ్ఞాపకం చేస్తుంది. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. కనుక ప్రియులారా, ప్రభు జ్ఞాపకం చేసినట్లుగా నీ భయము పోవాలి అనంటే నీవు ఆయన రెక్కల కిందికి రావాలి. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం ఉంది. ఆయన నిన్ను కాపాడుటకు, నీ ఆయన రెక్కల కింద నీకు విశ్రాంతినివ్వడానికి, ఆయన రెక్కల కింద నీ జీవితానికి అభయం ఇవ్వడానికి ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. కనుక నీ భయమును విడిచి ప్రభు అయిన యేసు క్రీస్తుల వారి రెక్కల కిందికి నీవు వెళ్ళినట్లయితే ఈ లోకములో నిర్భయముగా నీవు జీవించగలుగుతావు. ఈ దినాన దేవుడు నీకు తోడై ఉండి అలాగున నడిపించునుగాక. ఆమెన్.